ఢిల్లీకి చాలా పెద్ద వ్యాపారస్తుడు ఉండేది. మౌంట్ ఆబు వచ్చాడు. ఢిల్లీ పాండా భవనంలో క్లాస్కి వెళ్ళేది. దాదీకి స్టూడెంట్గా ఉండేది. దాదీ అక్కడి నుండి దిల్వాడ మందిరం కంటే ముందే ఒక స్థానానికి పిక్నిక్కి వెళ్ళారు. అందరూ పిక్నిక్ చేసుకుంటున్నారు. ఆ వ్యాపారస్తుడు దాదీతో అన్నారు, దాదీ నేను ఒక కొత్త వ్యాపారం మొదలు పెట్టాలని అనుకుంటున్నాను. నేను కొందరి భాగస్వాములతో కలిసి వ్యాపారం మొదలు పెడతాను. నేను కొందరి పార్ట్నర్స్ తోడు బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నాను. నేను చెయ్యాలా చేయకూడదా? బాబాను అడిగి చెప్పండి. ఎందుకంటే దాది పిక్నిక్లో ఉన్నారు, దాది చాలా సమీపంగా ఉన్నారు, దాది నా యొక్క విషయాన్ని వింటారు అని అనుకుని అన్నయ్య అడిగారు. దాది అన్నారు, నేను అలాంటి సందేశాన్ని బాబా దగ్గర నుండి అడిగి తీసుకుని రాను. అప్పుడు నీలు దీది అన్నారు, దాది ఒక క్షణంలో వెళ్ళిరండి, బాబా మీ మాటను తిరస్కరిస్తారా ఏంటి? దాది అన్నారు, సీతకు కూడా ఒక లక్ష్మణ్ రేఖ ఉంది కదా, నాకు కూడా ఒక లక్ష్మణ్ రేఖ ఉంది. నేను ఎలాంటి సందేశాన్ని తీసుకుని బాబా వద్దకు వెళ్ళాలి, ఏ విషయాన్ని తీసుకుని వెళ్ళకూడదు, కానీ ఏం జరిగినా నా మృత్యు వచ్చిన దాది అలాంటి శబ్దాలు ఉపయోగించారు. కానీ ఈ సందేశాన్ని తీసుకుని బాబా వద్దకు వెళ్ళను. నాకు కూడా మర్యాదలున్నాయి. నేను బాబాతో ఏం అడగాలి, ఏమి అడగకూడదు అనగా లౌకిక విషయాలు భగవంతుడు చెప్పడు. ఎప్పుడైతే తనకు మనసు కలుగుతుందో అప్పుడే వాళ్ళకి ఏ విషయంలోనైనా మేలు జరుగుతుందని కనబడితే స్వయం చెప్తాడు. సాకార బాబా వెళ్ళిపోయారు. ఢిల్లీలో ఒక అమూల్య రత్నమైనటువంటి ఒక మాతాజీ ఉండేది. తను విధవగా అయిన తర్వాత తన ఆస్తినంతటిని తన బావమరిది మొత్తం తీసుకున్నాడు. బాబాకు చాలా అనన్యమాత కలవడానికి వచ్చింది. ఆమెకు ఇద్దరు కొడుకులు చదువుకుంటున్నారు, 18-20 సంవత్సరాల వయసుతో ఉన్న పిల్లలు. బాబా ఎదుటికి వచ్చారు. బాబా వాళ్ళకి దృష్టినిచ్చి టోలీ ఇచ్చారు. బాబా ఏమన్నారనంటే, బచ్చి పిల్లల చదువును ఆపించేసే, బిజినెస్లో పెట్టు, ఇంతే అన్నారు. ఢిల్లీ వెళ్ళి చాలా మటుకి తన ఆస్తినంతా బామ్మరిది తీసేసుకున్నాడు. కొంచెం ఉంది. ఆ మొక్క నమ్మి పిల్లల ద్వారా బిజినెస్ మొదలుపెట్టించింది. ఆ బిజినెస్ ఎంతగా అభివృద్ధి ఫలించిందనంటే, ఎంతగా అభివృద్ధి జరిగిందనంటే, ఎవరైతే తన ఆస్తిని తీసుకుని ఉన్నారో బామ్మర్ది చూస్తూ ఉండిపోయాడు. ఇప్పటి వరకు మధుబనికి వీల్ చైర్లో వస్తూ ఉంటారు. వాళ్ళ ప్లాస్టిక్ వస్తువుల ఫ్యాక్టరీ ఏదైతే ఉందో వాటిని తీసుకుని వచ్చి గిఫ్ట్ రూపంలో అందరికీ పంచుతారు. మధుబన్లో ఎన్ని తీసుకుని వస్తారనేది ఎవరికీ తెలియదు. నాకు ఇచ్చారు, ఇతరులకి, ఇంకొకరికి, అందరికీ పంచుతూ ఉండేది. బాబాకు తెలుసు ఈ అమూల్యమైనటువంటి రత్నం వీరు యజ్ఞంలో చాలా చేశారు. అందుకని అక్కడ బాబా ఒకే ఒక సైగ చేశారు. బాబాకు వీరి ద్వారా యజ్ఞం వృద్ధి జరుగుతుందని తెలుసు. అక్కడ చూస్తారు. ఎక్కడైతే స్వార్థం కోసం బిజినెస్ నిలబెట్టుకోవాలని మనుషులు భగవంతుణ్ణి అడిగితే వారికి ఆ తర్వాత ధనం వస్తే దాన్ని ఏం చేస్తారు? పిల్లల పెళ్ళిళ్ళు, రూమ్స్ కడతారు. తర్వాత బాబానే మర్చిపోతారు. చాలామంది మధువనికి లెటర్ రాస్తారు, బాబాతో చెప్పండి అక్కయ్య, నా యొక్క గవర్నమెంట్ జాబు వచ్చేది ఉంది అని. గవర్నమెంట్ జాబ్ వస్తే మళ్ళీ ఏం చేస్తారు? తర్వాత పెళ్లి చేసుకుంటారు, ఇద్దరికి జన్మనిస్తారు, వాళ్ళని పాలిస్తారు. దేనికైతే ఇవ్వాలని అనుకున్నారో దాన్ని మర్చిపోతారు. ఈ స్వార్థం యొక్క వ్యాపారం భగవంతుడు చెయ్యడు. అందుకని భగవంతుడు ఎలా ఉన్నారో, ఏ విధంగా ఉన్నారో ఆ విధంగా తెలుసుకుని ఆ రూపంలో బాబాను జ్ఞాపకం చేయండి. చాలా అమాయకులు కూడా ఉంటారు. తెలివిని ప్రదర్శించేవారు చాలామంది పిల్లలు ఉన్నారు. రెండు రూపాలని అర్థం చేసుకోండి. మీరు ఒకవేళ సత్యమైన వారైతే బోలా తెలివిని చూపిస్తే బాబా అంతకంటే 100 రెట్లు తెలివిని చూపిస్తారు. అందుకని భగవంతుడి ముందు తెలివితేటలను ప్రదర్శించకండి, బాబా ముందు బోలా బాలీగా కండి. ఇదే మంచిది. ఓం శాంతి.